లేదు చెప్పారు.
దగ్గర అన్న ఇక్కడ చూడన్నా.
ఇది చూడన్నా అన్న, నాకెళ్ళి చూడగా. పద్నాలుగో కాడి చాకలి నరసింహులు.
పద్నాలుగు శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షయారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు. ఆరు శ్రీ తిరువల్లి రంగనాథ స్వామి ఆశీస్సులతో ఆందోళన రమేష్ గారు, ఊబిచెర్ల గుత్తి మండలం, అనంతపురం జిల్లా. నాలుగు శ్రీ పుచ్చకాయల శివపార్వతి పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మధ్యలో ముప్పారు, నాగలాపురం మండలం. పదమూడు శ్రీ మందారి చిదంబరరెడ్డి గారు, గడ్డప్రసాద్ గ్రామం, వనపర్తి జిల్లా వారు. మందారి చిదంబరరెడ్డి గారు.
ఇద్దరు ఈయన వీళ్ళ పేరు రాసిన ఆయన పేరు. పదిహేను.
తిరుమల రంగనాథ స్వామి ఆశీస్సులు ఐదు. శ్రీ శ్రీ సింగట లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నరేష్ గారు.
ఏయ్ తమ్ముడు టోపీ ఏంది అడ్డం దొరుకుతుంది?
మూడు సత్తా ముసేన్ గారు, మేడికొండ గ్రామం, ఐదో మండలం, జోగులాంబ జిల్లా వారు.
ఒకటి ఒకటి వస్తుంది జారేది ఇక్కడ వానపడింది. నాలుగు.
నాలుగు అంటే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సుల మేకల సుదర్శన్ సత్యం, లింగంది నగరం, ఆర్లింగందిల సంజామల మండలం.
ఎక్కు. ఏంటండి చల్లగా ఉంది?
తొమ్మిది మద్దిలేటి స్వామి ఆశీస్సులతో ఎర్విష్ణ అభిజ్ఞారెడ్డి గారు, పిల్లలాపురం గ్రామం.
అంటే ఉండు.
ఎన్నో కాడి నీది?
అరే మీ వాళ్ళు వస్తారు కదా,
ఎర్విష్ణ
ఎన్నోది?
పెద్దోటిలే
ఎన్నోది?
అనుజ్ఞ.
ఇంకా వచ్చలేదు కదా, నీ పేరు పిలిచలేరు కదా, రాగు.
పోదు పోదులే, టెన్షన్ కూడా నాకు పోదులే పోదులే.
మంచి మన దుబ్బన్న.
ఎనిమిది
నేను నువ్వు పోయినా అనుకో తలకాయ పడినేస్తాను నువ్వు అన్నకు.
ఎదురుపాక విజయదుర్గమ్మ తల్లి ఆశీస్సులు జీపీ చౌదరి గారు, గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి,
నీ పేరు వచ్చానే సైడ్ పో.
పుష్ప
కొండపల్లి వారిపాలెం, కాకనూరు కానూరు గ్రామం, గుంటూరు జిల్లా వారు.
తగ్గేది లేదు.
నీకు ఒకటి
పది.
పది.
జీబీ చౌదరి జత పదేనా?
శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో తుప్పన్న గారు, కొత్తపల్లి, కోడుమూరు మండలం.
ఒకటి ఎవరు రాలేదు కదా.
ఒకటి రెండు మూడు.
ఇదే ఉంటుంది ఇంకా లాస్ట్ అంతే.
రెండు.
ఇంకా లాస్ట్ ఒకటి దేవుని సిటీ ఒకటి.
శ్రీ చంద్ర సోమేశ్వర స్వామి ఆశీస్సులతో పెద్ద సోమన్న గారు, ప్రదీప్ యాదవ్ గారు, వెంకటాపురం టౌన్ మండలం, నంద్యాల జిల్లా వారు.
ఒకటి. దేవుని సిటీ దేవుని సిటీ
పన్నెండు. శ్రీ పొలుకొండ ముత్యాల వీర రంగస్వామి ఆశీస్సులతో జీపీ పోల్ రవకుమార్ గారు, శివగోవింద్ గారు, పందికోన.
ఒకటి.
పదకొండు.
దేవుని సిటీ.
మల్యాల స్వామి ఆశీస్సులతో జీవీసీ పోల్ బావినేని సురేష్ చౌదరి గారు, ఎదురు పామిడి ఎదురు పామిడి మండలం, అనంతపురం జిల్లా. ఒకటవ చీటీ దేవుని చీటీ ఉన్నది కాబట్టి రెండవ కాడి తుప్పన్న గారు రెడీగా ఉండాలా? రెండవ చీటీ వారు తుప్పన్న, కొత్తపల్లి, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు. భోజనం కావాలంటే చీటీలు జాగ్రత్తగా పెట్టుకోవాలి. భోజన చీటీలు ఆ టోకన్లు ఇస్తేనే భోజన చీటీలు ఇస్తారు.
తమ్ముడు తమ్ముడు క్యాప్ క్యాప్ క్యాప్.
దయచేసి ఆ చీటీలు జాగ్రత్తగా ఉంచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్నా, రెండు జతలు చదవండి అన్న.
కొత్త గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు రెడీగా ఉండాలా?
ఒక రెండు జతలు చదవండి అన్న.
నా జతం చెప్పాలా?
న్యూ కేటగిరీ విభాగంలో మొత్తం పద్నాలుగు జతలుగా పాల్గొన్నాం. ఒక జత దేవుని చీటీ వేశాము. డ్రాలో మొట్టమొదటి జతగా దేవాలయ కమిటీ చీటీ, డ్రాలో రెండవ జతగా శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో తుప్పన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా అండ్ కంబైన్ రంగస్వామి గారు, కడివిల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. డ్రాలో మూడవ జతగా శ్రీ సింగోటం లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతో జి నరేష్ గారు, కొల్లాపూర్ టౌన్, నాగర్ కర్నూలు జిల్లా. డ్రాలో మూడవ జత. డ్రాలో నాలుగవ జతగా సత్తా హుసేన్ గారు, మేడికొండ గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. డ్రాలో ఐదవ జతగా శ్రీ పెరువల్ రంగనాథ స్వామి ఆశీస్సులతో ఆముదాల రమేష్ గారు, ఊపిచెర్ల గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా. డ్రాలో ఆరవ జతగా శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షయారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా. డ్రాలో ఏడవ జతగా శ్రీ మౌలాలి స్వామి ఆశీస్సులతో డివిసి బుల్స్ బాయినేని నరేష్ చౌదరి గారు, ఎదురూరు గ్రామం, పామిడి మండలం, అనంతపురం జిల్లా అండ్ కంబైన్ ఎస్సీఆర్ మధ్యరెడ్డి గారు, కె సింగవరం గ్రామం, శ్రీదేవి మండలం, కర్నూలు జిల్లా. డ్రాలో ఎనిమిదవ జతగా
పర్లేదు.
శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో నిర్విజ్ఞారెడ్డి గారు, అభిజ్ఞారెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల జిల్లా. డ్రాలో తొమ్మిదవ జతగా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో మేకల సుదర్శన్ గారు, సన్నాపు సత్యం గారు, ఆర్ లింగందిన్నె గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా. డ్రాలో పదవ జతగా శ్రీ ఎదురుపాక విజయదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షా చౌదరి గారు, కొండపల్లి వారిపాలెం గ్రామం, కాకున కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. డ్రాలో పదకొండవ జతగా శ్రీ పులికొండ ముత్యాల వీరరంగ స్వామి ఆశీస్సులతో పీజీ బుల్స్ లవకుమార్ శివగోవింద్ యాదవ్ గారు, పందికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. డ్రాలో పన్నెండవ జతగా శ్రీ చెన్నసోమేశ్వర స్వామి ఆశీస్సులతో పెద్ద సోమన్న గారు, వెంకటాపురం గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా. డ్రాలో పదమూడవ జతగా శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా.
వాళ్ళదేనా? కమిటీ వాళ్ళదేనా? దాంట్లోనే నేను. సర్లే అన్న.
డ్రాలో పద్నాలుగవ జతగా శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతో చాకలి నరసమ్మ గారు, పెద్దనేరటూరు గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. డ్రాలో పదహైదవ జతగా మందాడి చిదంబరరెడ్డి గారు, గడ్డవసాపురం గ్రామం, వనపర్తి గ్రామం, వనపర్తి మండలం, వనపర్తి జిల్లా. మొత్తం పదహైదు జతలుగా పాల్గొనే యొక్క న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో మొదటి చీటి దేవాలయ కమిటీ చీటి ఉన్నందున రెండవ జతగా శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో దుబ్బన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా అండ్ కమాండ్ రంగస్వామి గారు, కడివిల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి మీరు.